Welcome to double seven T V. నేను మీ శ్రీనివాస్.
ఈరోజు బి సహదేవుడు సాయి మాస్టర్ మన ముందున్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో స్టూడెంట్స్ ఎంతవరకు శ్రద్ధ తీసుకొని చదువుతున్నారు, లేదా అసలు స్టూడెంట్ పైన తల్లిదండ్రులు బాగా ఇంట్రెస్ట్ పెట్టి కాలేజీ పంపిస్తున్నారా లేదా, ఎలా చదివిస్తున్నారు, అలాగే స్కూల్ ఆర్ కాలేజీలో లెక్చరర్స్ స్టూడెంట్స్కి ఎలా బోధిస్తున్నారు అనే కాన్సెప్ట్ ఈరోజు మనం సాయి మాస్టర్తో మనం అడిగి తెలుసుకుందాం. సార్ నా నమస్తే.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా వన్స్ అప్ టైం అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం స్టూడెంట్ అంటే ఎలా ఉండేవారంటే, అమ్మో మాస్టర్ కొడతారేమో టైంకి వెళ్ళకపోతే, లేకపోతే రేపు వర్క్ చేయకపోతే మాస్టర్ దగ్గర దెబ్బలు తింటామేమో, ఇట్లాంటి భయం కానీ గౌరవం కానీ ఒక శ్రద్ధ కానీ ఇట్లాంటి వాల్యూస్ అనేవి ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉండేవి సార్. సో రానున్న కాలంలో టెక్నాలజీ పెరిగిన టైంలో ఈ టైము ట్వంటీ ట్వంటీ జనరేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడున్న స్టూడెంట్స్కి అప్పుడున్న స్టూడెంట్స్కి అసలు టీచింగ్ ఎలా ఉంది, స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు సార్?
నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జాయిన్ అయినప్పుడు స్టూడెంట్స్ కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ చక్కని రెస్పాన్స్తో ఉండేది. టీచర్ ఏమి చెప్తే దాన్ని తూచా తప్పకుండా ఫాలో అయ్యేటటువంటి రోజులు ఆ రోజులు ఉండేవి. అవి ఎంతవరకు ఉన్నాయంటే సుమారుగా టూ థౌజండ్ టెన్ ఫిఫ్టీన్ వరకు కూడా ఆ రకమైనటువంటి ప్రభావం ఉందండి. ఎందుకంటే నేను స్పష్టంగా చెప్పగలను, నాతవరం హై స్కూల్లో వర్క్ చేసినటువంటి రోజుల్లో ఏ పేరెంట్ వచ్చినా సరే మీ పేరు చెప్తే మా పిల్లోడు ఇంటి దగ్గర బుక్ పట్టుకొని చదవాలండి, అంచేత మీరు ఏ రకమైన పనిష్మెంట్ ఇస్తారో ఇవ్వండి సార్, మా పిల్లలు చక్కగా చదవాలి అనేటటువంటి రోజులు. అలాగే స్టూడెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా నేను ఏమి చెప్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యేవారు నేనని కాదు, జనరల్గా టీచర్స్ అన్నమాట. ఎక్కడో one or two percent teachers ఉంటారు కానీ లేదా మెజారిటీ టీచర్స్ చాలా చక్కగా వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, డెడికేషన్తో వర్క్ చేస్తున్నటువంటి ఉన్నారు. మరి నా వరకు నేనైతే ఏ స్టూడెంట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ మ్యాథమెటిక్స్ కావడం వలన మ్యాథమెటిక్స్ కావడం వలన మరింత గ్రిప్ స్కూల్ అంతటి మీద ఉంటుంది, స్టూడెంట్స్ అంతటి మీద ఉంటుంది. మ్యాథమెటిక్స్ టీచర్ అనేసరికి ఓ రకమైనటువంటి గౌరవభావం విద్యార్థుల్లో ఉంటది. ఆ రకంగా మ్యాథమెటిక్స్ టీచర్స్ కి పట్ల కొంచెం భయం, భక్తి అన్నీ ఉంటాయి పిల్లలకి. ఆ రకంగా మరి పిల్లలు ఆ రోజుల్లోనూ చెబితే చక్కగా తూచా తప్పకుండా పాటించేవారు. అంటే స్టాండర్డ్ పరంగా drawback one or two percent ఎలాగ ఉంటుంది ఆ రోజులైనా ఈ రోజులైనా. కానీ విద్యార్థుల్లో ఒబీడియన్స్ చూసుకున్నట్లయితే ఆ రోజుల్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మాత్రం చాలా చక్కగా ఉండేదండి, తూచా తప్పకుండా పాటించేవారు టీచర్ చెప్పింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో
లోపం ఏంటంటారు అసలు? తల్లిదండ్రులు శ్రద్ధ లేకపోవడమా, లేకపోతే సమాజం మార్పు చెందడమా, లేకపోతే స్టూడెంట్కి అన్ని విధాలుగా అన్ని సమకూర్చడం వల్ల లేజీతనమా, ఏంటి?
సమాజంలోనూ ప్రతి పేరెంట్ కూడా ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉండటం, వాళ్ళలో చాలా సున్నితంగా పెంచడం, వాళ్ళలో కొద్దిగా గారాభం ఎక్కువ కావటం, ఈ పరిస్థితుల్లో ఒకవేళ పెద్దలు కానీ టీచర్లు కానీ మందలిస్తే వెంటనే పేరెంట్ రియాక్ట్ అయిపోవడం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
యాక్చువల్గా మనకి పూర్వం వైభవం మళ్ళీ రావాలని, అంటే మన ఏజ్ ఫిఫ్టీ ఏబో ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ అప్పటి రోజులే బెటరు, పూర్వ రోజులే బెటరు, ఆ కాలమే బెటరు అని పబ్లిక్లో అయితే ప్రతి ఒక్కరి నోట అది వినపడుతుంది సార్. ఎందుకు అంటే మెయిన్ కల్చరు, తర్వాత టైమింగు, తర్వాత కాలం, ఇవన్నీ అప్డేట్ అవ్వడం వల్ల, టెక్నాలజీ పెరగడం వల్ల ఇవన్నీ మనిషికి అంటే అవసరం మించి ఎక్కువ అప్డేట్ అవ్వడం వల్ల అంతే ఎఫెక్ట్ ఉంటుంది, ప్లస్ ప్లస్ పాయింట్ ఉంటుంది, మైనస్ ఉంటుంది సార్. సో అలా ఆ వేలో ఆలోచిస్తే ఒకప్పుడు టీచరు స్కూల్కి రావాలంటే కంపల్సరీ స్టూడెంట్స్ స్టూడెంట్స్ని ఉద్దేశించి ముందు ప్రిపేర్ అయ్యి ఇది నేను చెయ్యాలని, స్టూడెంట్స్ని బాగా ఈరోజు నేను తీసుకెళ్ళాలి, వాళ్ళకి నేర్పించాలని మైండ్ సెట్తో ఆలోచించేవారు సార్ అప్పట్లో. ఇప్పుడు అలాగే మన పేరెంట్స్ కూడా మా అబ్బాయిని బాగా చదివించాలి, ఒక టీచింగ్ చేయాలి, డాక్టర్ని చేయాలని అప్పటి నుంచి మనకి జనరేషన్ నడుస్తుంది సార్. ఆ వేలో ఆలోచించేటప్పుడు అప్పుడున్న కాలంలో ప్రతి పేరెంట్ కూడా స్కూల్కి పంపించిన స్టూడెంట్ని ఒకవేళ స్టూడెంట్ టీచర్ మందలించాడు అనుకోండి సార్, ఒక ఉదాహరణకి వర్క్ చేయలేదనో ఏది చేయలేదనో స్టూడెంట్ మందలించాడు అనుకోండి సార్, మందలిస్తే వెంటనే స్కూల్ నుంచి వెళ్ళిన వెంటనే టీచర్కి ఎలా కొట్టాడు అలా కొట్టాడని పేరెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినా అప్పుడు పేరెంట్స్ ఏం చేసేవారు, నిన్ను నువ్వు ఏదో తప్పు చేసావు, లేకపోతే నువ్వు ఏదైనా చెప్పిన పని చేయలేదేమో అందుకే మందలించారేమో అని పేరెంట్సే ఇంటి దగ్గర మందలించి రావడం స్కూల్ వరకు కూడా రానికుండా ఉండేది సార్ అప్పుడు. ప్రస్తుత కాలంలో సమాజంలో పేరెంట్ ఇంకా చెప్పకముందే ఎవరైనా చెప్పినా సరే అంత అట్రాక్ట్గా మా అబ్బాయిని ఎందుకు కొట్టావు, మా అబ్బాయిని ఎందుకు అన్నావు, మా అమ్మాయిని ఎలా అన్నావు, ఈ పేరెంట్స్ ముందు టీచర్స్ పైకి వచ్చి తిరగబడడం, టీచర్స్ పైన దాని ఏంటి రాజకీయ పలు ఇలాగ ఒత్తిడి తేవడం ఇట్లాంటివి జరుగుతుంది సార్. సో దానికి అసలు పేరెంట్ లోపమా సమాజ లోపమా ఏంటి సార్ అది మెయిన్?
మరి దానికి కారణం ఏంటి అంటే పేరెంట్ పిల్లాడి మీద అమితమైనటువంటి ప్రేమను పెంచుకోవడం, అమితమైనటువంటి అభిమానాన్ని పెంచుకోవడం, అతనికి చిన్న ముళ్ళు గుచ్చుకుంటే అతను గుణపం గుచ్చుకున్నంత బాధపడిపోతుండడం, అంత సున్నితంగా పిల్లవాడిని పెంచితే ఖచ్చితంగా రేపు పొద్దున్న ఏ బాధ వచ్చినా అతను తట్టుకోలేడు. మరి అలాంటి పరిస్థితి పేరెంట్లోనే ఉంది, లోపం పేరెంట్ దగ్గర ఉంది. ఒక టీచర్ మందలించాడు అంటే స్టూడెంట్ని, ఆ టీచరు ఆ స్టూడెంట్ తో ఆస్తి పంపకాలు గొడవలు ఏమి ఉండవు కదా. ఒక టీచర్ మందలించాడంటే పేరెంట్ ఖచ్చితంగా ఎలా భావించాలి? ఆ పిల్లవాడు వెళ్ళి చెప్పినా లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినా మీ టీచర్ ఈ రోజు మీ పిల్లాడిని మందలించారు అని చెప్తే అతను బాధపడిపోకూడదు. ఆ ఖచ్చితంగా మా పిల్లాడు బాగు కోసమే టీచర్ మందలించారు, ఖచ్చితంగా వీడేదో నా పొరపాటు చేసి ఉంటాడు, లేకపోతే వీడు సరిగా చదివి ఉండడు, లేకపోతే సరిగా హోంవర్క్ చేసి ఉండడు అనే భావం పేరెంట్లో మొదట ఉండాలండి. పేరెంట్లో మొదట ఉంటే ఖచ్చితంగా టీచర్ మరింత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు అనమాట. మరి ఈ మాకు కూడా ఈ మధ్య కాలంలో ఎదురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను నైన్టీ ఫైవ్ టూ థౌజండ్ వరకు నాతవరం హై స్కూల్లో చేశాను. ఏ పేరెంట్ వచ్చినా సరే మీరు ఏ రకమైనటువంటి పనిష్మెంట్ ఇస్తారో ఇవ్వండి సార్, పేరెంట్ ఖచ్చితంగా నాకు స్కూల్కి వచ్చి చెప్పేవారు, పనిష్మెంట్ ఇస్తారు సార్, మీ పేరు చెప్తే ఇంటి దగ్గర వాడు బుక్ పట్టుకొని చదవాలి. నాకు ఈ రోజుకి గుర్తుంది ముప్పై సంవత్సరాల తర్వాత కూడా సుమారుగా అలా పేరెంట్ ఉండేవారు అనమాట. మరి ఇప్పుడు ఎందుకు ఉంది ఎలా అంటే మరి ఈ రకమైనటువంటి సెన్సిటివ్నెస్ అనమాట, పిల్లల్లో సెన్సిటివ్నెస్, పేరెంట్లో విపరీతమైనటువంటి అభిమానం పిల్లడి పట్ల. అందులో నా రోజుల్లో నా ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు ఉండేవారు. ఇప్పుడు ఒకరు ఇద్దరు పిల్లలు ఉండడంతో వాడి మీద గారాభం ఎక్కువైపోయి పిల్లడు ఎక్కడ ఏమైపోతాడో అనేటటువంటి భావం అనమాట. ఏమైపోతాడో అన్న భావం అంటే ఈ రోజు టీచర్ మందలించకపోతే మొక్కై వంగనది మానై వంగదు అనేటటువంటి భావం ఉంది కదా, తల్లిదండ్రులు అది గ్రహించాలన్నమాట. ఈ రోజు టీచర్ మందలించకపోతే భవిష్యత్తులో వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత పోలీసులు మందలించాల్సి వస్తుంది అనమాట. అలాంటి సందర్భాలు మనం నేను పేరెంట్ టీచర్ మీటింగ్ లో కూడా చెప్పాను అనమాట. అయితే అఫ్ కోర్స్ మా దగ్గర పెద్దగా రాలేనటువంటి పరిస్థితి అనుకోండి, పేరెంట్స్ మా పిల్లోడిని ఎందుకు మందలించారు, ఎందుకు ఇచ్చేశారని. కానీ కొన్ని సంఘటనలు మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. మీడియా కూడా ఏంటంటే చిన్న చిన్న సంఘటనల్ని వాళ్ళ రేటింగ్ కోసం స్క్రోలింగ్ చేయడం, దాన్ని చిన్నగా టీచర్ మందలిస్తాడు. దేనికి మందలిస్తాడు? పిల్లడు చదవలేదని, వాడి క్రమశిక్షణ లేదని. నేను ఒక చోట విన్నాను, ఒక స్కూల్లోను పిల్లాడి తాలూకా హెయిర్ క్రాఫ్, రోడ్డు మీద తిరిగేటటువంటి పిల్లలు ఎలాగుంటారో అలాగే అంత హెయిర్ క్రాఫ్ తీసుకొని ఒక చోటకు వస్తే ఒక స్కూల్లో టీచరు ఏంట్రా కటింగ్ ఏంటి, కొంచెం దగ్గరగా కట్ చేసుకొని చెప్పి ఇంటికి పంపిస్తే ఆ వాళ్ళ పేరెంట్స్ అని చెప్తే పేరెంట్ అన్నారట. ఒక టీచర్ నాకు చెప్పినటువంటి సంఘటన, ముందు మీ టీచర్ని బాగా చదువు చెప్పమను, ఆ తర్వాత నువ్వు కటింగ్ చేసుకుంది అనలే అని అన్నాడు. అంటే ఏంటి పేరెంట్ తాలూకా స్వభావం ఎలా ఉందో చూసారా? పిల్లాడిని మరి అంత సమర్థించుకొస్తే ఖచ్చితంగా ఆ పిల్లాడిని భవిష్యత్తులో పోలీసులు కంట్రోల్ చేస్తారు. ఇటు టీచర్ కంట్రోల్ చేయకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో పోలీస్ కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ పేరెంట్ అది గ్రహించలేదు. అందరూ అలాగ ఉంటారు అని అనట్లేదు, కానీ కొద్ది మంది వలన అయినా సరే ఆ సంఘటనలు జరుగుతున్నాయి అన్నమాట. ఒక స్కూల్లో ఒక లేడీ టీచర్ పిల్లలందరూ కూడా యూనిఫామ్ వేసుకొని చక్కగా రావాలి, చక్కగా ఈ రకమైనటువంటి జడలు వేసుకొని రావాలి, విరపూసుకొని రాకూడదు అని ఇన్స్ట్రక్షన్ రెగ్యులర్ గా ఇచ్చి పంపిస్తే, ఒక స్కూల్లోనూ ఒక పేరెంట్ ఒక స్టూడెంట్ అమ్మాయి జడ విరపూసుకొని వస్తే, ఏమ్మా అంతమంది ఎలా జడలు వేసుకున్నారు చక్కగాను, నువ్వెందుకు విరపూసుకున్నావు, అది కరెక్ట్ కాదు అని చెప్తే ఆ అమ్మాయి బాధపడిపోయి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులను తీసుకొచ్చి టీచర్ మీద దాడి చేసిన సందర్భం కూడా నేను విన్నాను. పేరెంట్ లో లోపం కనబడుతుంది క్లియర్ గా అనమాట. అంటే అందరు పేరెంట్స్ అలాగే ఉంటారని అనట్లేదు, కానీ మరి ఒక పేరెంట్ వచ్చి అలాగా గొడవ చేసినటువంటి పరిస్థితులను స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు అందరూ చూస్తారు.
పిల్లలందరూ.
ఆ ప్రభావం మిగతా పిల్లలు అందరి మీద పడుతుంది. నేను కూడా నా తల్లిదండ్రులతో చెప్పొచ్చు ఇంటికి వెళ్ళి టీచర్ ఏమనంటే అనేటటువంటి భావం ఏర్పడుతుంది అనమాట. అందువలన ఖచ్చితంగా పేరెంట్స్ గ్రహించాల్సింది ఏంటంటే, పిల్లల్ని టీచర్ స్కూల్లో మందలించారు అంటే ఖచ్చితంగా వాడి బాగు కోసమే మందలించారు అనేటటువంటి భావం ఖచ్చితంగా ప్రతి పిల్లోడిలోనూ ఉండాలి. తర్వాత ఆ పిల్లోడు లేని సందర్భంలోనూ వచ్చి వాడి ఇంటి దగ్గర ఇర్రెగ్యులర్ గా ఉన్నా, లేకపోతే సార్ కాలేజీలో ఏమైనా ఇర్రెగ్యులర్ గా ఉన్నాడా అని టీచర్ తో కాంటాక్ట్ అవ్వాలా. ఖచ్చితంగా టీచరు పేరెంట్ తో కాంటాక్ట్ అయితే పిల్లలు చాలా వరకు కంట్రోల్లోకి వస్తారు, చాలా వరకు కంట్రోల్లోకి వస్తారు.
అలాగే ఇప్పుడు సమాజంలో కూడా ఆన్లైన్ మొత్తం సెల్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క దాని చేతిలో కూడా అరచేతిలో ఇవన్నీ ఉన్నట్టుగా ఎక్కువ సెల్ వచ్చిన తర్వాత చాలా మంది స్టూడెంట్స్ యాక్చువల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఏబో నాకు తెలిసి అందరూ చెడు మార్గానికి ఎడిక్ట్ త్వరగా అవుతున్నారు సార్. సో దానికి రీజను పబ్లిక్లో చేసే సమాజంలో జరిగిన సందర్భాలు కాక పట్టించుకున్న అదే దానికి అట్రాక్ట్ అయిన తర్వాత ఇంటి దగ్గర ఎలా మందలించాలి, అధ్యాపకుల దగ్గరికి వచ్చేసరికి ఎలా దాన్ని ట్రీట్ చేయాలనేది మెయిన్ కాన్సెప్ట్ సార్. దాని గురించి చెప్పండి.
జనరల్ గా పిల్లలు ఈ మొబైల్స్ తో చక్కగా డెవలప్ అయినటువంటి వాళ్ళు ఈ రోజు ఏ సబ్జెక్ట్ కావాలన్నా సరే గూగుల్లోకి వెళ్తే చక్కని సబ్జెక్ట్ సేకరించుకొని దాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకున్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. కానీ మంచి అట్రాక్ట్ అయినటువంటి చెడు అట్రాక్ట్ అయిన అంత తొందరగా మంచి అట్రాక్ట్ కాదు. చా అందువల్ల చాలా మంది పిల్లల్లో ఏంటంటే ఈ మొబైల్స్ ని మిస్యూజ్ మిస్యూజ్ చేయడానికి కోసం ఒక రీల్స్ చేయటం, ఒక వీడియోస్ చూడటం, ఒక గేమ్స్ ఆడటం, ఇలా రకరకాలైనటువంటి చెడు ప్రభావాల్లోకి చాలా మంది పిల్లలు వెళ్తున్నటువంటి పరిస్థితులు. మా వరకు మేమైతే పేరెంట్స్ కి ఫోన్లు చేయడం, మాట్లాడటం జరుగుతుంది. కాలేజీకి మొబైల్స్ స్టాండ్ అవటం లేదు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారంటే చాలా మంది ఈ హోంవర్క్స్ చేయక, లేకపోతే సబ్జెక్ట్ రివిజన్ చేయక మొబైల్స్ తో ఉండేటటువంటి పరిస్థితులు కూడా మాకు తెలుస్తూ ఉన్నాయన్నమాట. దానికి పేరెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకోవాలా. ఎందుకంటే వాళ్ళు అక్కడ కంట్రోల్ చేయలేనప్పుడు ఇటు టీచర్స్ దగ్గరికి వచ్చి చెప్పి, ఇదిగో మా పిల్లోడు ఈ రోజు వర్క్ చేయటం లేదండి, ఈ రోజు చదవటం లేదని చెప్తే తప్పనిసరిగా మా నుంచి యాక్షన్ ఉంటుంది. మేము కూడా పేరెంట్స్ కి ఫోన్ చేసి వాళ్ళ పిల్లల్ని మందలించడం కానీ, లేకపోతే దాన్ని సక్రమమైనటువంటి మార్గంలో మొబైల్ తోవలోకి వెళ్లకుండా చేసేటటువంటి ప్రయత్నాలు చాలా మా కాలేజీ వరకు మేము చేయగలుగుతాం.
మీ వరకు పేరెంట్స్ అదుపులో పెట్టాలి, పేరెంట్స్ కంపల్సరీ టేక్ కేర్ తీసుకోవాలనేది మీరు అంటున్నారు. కానీ పేరెంట్స్ తరపు నుంచి వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మొబైల్ కొనివ్వడమే పెద్ద ప్రాబ్లం. అసలు మొబైల్ అవసరమైన చోట యూజ్ చేయాలనే మైండ్ సెట్ స్టూడెంట్స్కి ఉండదు సార్. కానీ ఒక్కసారి మొబైల్ కొన్న తర్వాత ఒక స్టూడెంట్ దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఫ్రీ ఫైర్ మొత్తానికి దానికి ఎడిక్ట్ అవుతున్నాడండి, ఏదో ఆటకనో దేనికనో. తీరా మోసు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్టింగ్లో కొత్త మోజు అంటే అంటారు చూడు, అలాగే ఏంటంటే పేరెంట్స్ ఏమనక పిల్లడు కూడా దానికి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు వరకు వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయక ఒక వే అంటూ వెళ్తుంది సార్. ఫైనల్గా ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేరెంట్ మాతో షేర్ చేసుకున్నది ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వన్ వీక్ మండే నుంచి సాటర్డే వరకు కాలేజీకి వెళ్ళాడు సార్. కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత సండే మొత్తం సెలవు కదా సార్. సండే సెలవు కాబట్టి ఆ ముందు తాడుతున్న ఆ రోజు నైట్ మొత్తం ఎప్పుడైతే ఫుడ్ తినేసి తొమ్మిది గంటల తర్వాత early morning five o'clock వరకు ఫ్రీ ఫైర్ ఆడుతాను అన్నట్టు. మొబైల్ వాడాడు చెడిపోతున్నాడు అని చెప్పి పొద్దున్న లేచి అబ్జర్వ్ చేసి వాళ్ళు లెగమంటే లేగలేదు. ఇప్పుడు నెక్స్ట్ రోజు పేరెంట్స్ తెలుసుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయన దగ్గర నుంచి మొబైల్ తీసేసుకున్నారు. తీసేసుకుంటే మొబైల్ ఇవ్వలేదని ఒక త్రీ డేస్ ఫుడ్ తినలేదు సార్.
అంటే అప్పుడు పేరెంట్స్ ఎలా ట్రీట్ చేయాలి? అసలు ఫస్ట్ స్టార్టింగే మొబైల్ తీసుకోకూడదా? లేకపోతే మొబైల్ ఇచ్చిన తర్వాత ఆయన్ని కంట్రోల్ పెట్టాలా? పేరెంట్స్ చేయాల్సిన పని.
అది ఎడిక్ట్ అయిపోయినంత వరకు పేరెంట్ అబ్జర్వ్ చేయకపోవడం అనేది కొద్దిగా మైనస్ ఉంటుంది. ఎడిక్ట్ అవ్వకముందే అంటే నేను ముందుగానే చెప్పాను కదా, లిటరసీ ప్రాబ్లం వల్ల, అక్షరాస్యత లోపం వల్ల రూరల్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి పేరెంట్స్ వాళ్ళు ఏం చదువుతున్నారు ఏం చేస్తున్నారు అనేది గమనించలేకపోవడం ఒక కారణం అవుతుందండి. మనకి గమనించినటువంటి పేరెంట్స్ మాకు వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఇదిగోండి ఈ రోజు అంతా కూడా సాయంత్రం మొబైల్ తోనే ఉన్నారని అంటే మా దగ్గరకు వచ్చి పేరెంట్ రిపోర్ట్ చేస్తే మేము ఆ స్టూడెంట్ మందలించడం, మరుసటి రోజు నుంచి రెక్టిఫై అవ్వడం జరిగింది. అంటే ఇది పూర్తిగా ఏదైనా వ్యసనం తాగబోతున్నాడంటే పూర్తిగా వ్యసనంలో బానిస అయిపోయినంత వరకు వెయిట్ చేస్తే మరి సమస్య తీవ్రంగా ఉంటుంది. అందువలన పేరెంట్ తల కంట్రోల్ ఖచ్చితంగా ఇంటి దగ్గర ఉండాలా, టైం టు టైం టీచర్తో కాంటాక్ట్ అవుతూ ఉండాలన్నమాట. ఇదిగో ఈ రోజు ఈ వర్క్ చేశారు లేకపోతే ఈ రోజు మొబైల్ చూశారు అనేది కాంటాక్ట్ అట్లీస్ట్ రెగ్యులర్ గా రావక్కర్లే, weekly once ten days once వచ్చి చెప్పడం కానీ లేకపోతే ఫోన్లో రిపోర్ట్ చేయడం కానీ జరుగుతూ ఉండాలా. ఆ రకంగా స్టార్టింగ్ నుంచి కొంచెం కంట్రోల్, పేరెంట్ కంట్రోల్ ఉంటే ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఒకప్పుడు కాలేజీలకి ఎక్కువగా మొబైల్స్ తెచ్చున్నటువంటి పిల్లలు మరి ఈ రోజు కాలేజీకి మొబైల్ తేలేదే, చాలా కాలేజీలు కంట్రోల్ చేస్తున్నారు, మొబైల్ తేలేదే. మరి ఇంటి దగ్గర కొంతవరకు చూస్తున్నారు, చాలా మంది పిల్లలు చదువుకుంటున్నారు, వాటికి ఇబ్బంది లేదు, వర్క్ చేస్తున్నారు. మొన్న మొన్న మాకు ఒక ఎలక్ట్యూషన్ కాంపిటీషన్ పెడితే ఒక లక్ష్మీపురం అమ్మాయి, ఒక అమ్మాయి ఫస్ట్ ఇయర్ అమ్మాయి గూగుల్లో మంచి డేటా సేకరించి ఆ ఎలక్ట్యూషన్ లో పార్టిసిపేట్ చేసింది. మాకు ఆశ్చర్యం వేసింది, ఆ అమ్మాయి ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్, ఇంగ్లీష్ లో మాట్లాడింది. ఎలా డేటా సేకరించామమ్మా అంటే ఎలాగ ఈ మ్యాటర్ అంతా తీసుకున్నా అంటే నేను గూగుల్లో సెర్చ్ చేసి మ్యాటర్ అంతా తయారు చేసుకున్నానండి అని చెప్పి చాలా అప్రిషియేట్ చేసాం. అలా చక్కగా సద్వినియోగం చేసుకునే పిల్లలు కూడా ఉన్నారు. కాకపోతే కొంతమంది పిల్లలు మరి మిస్యూజ్ చేయడం వల్ల ఆ ప్రభావం మరి తల్లిదండ్రులు కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో చూసుకుంటున్నారు, వాళ్ళు చెక్ చేసుకోలేకపోవడం వల్ల కానీ మరి ఏ పరిస్థితుల వలన కానీ మరి ఇవి కొంచెం విద్యార్థుల్లో ఎక్కువైనాయి అన్నమాట. అది ఇంటి దగ్గర మాత్రం కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది.
తల్లిదండ్రులు సార్ అంటే తల్లిదండ్రుల బాధ్యత అంటే కొంతమంది అన్ఎడ్యుకేటెడ్స్ కానీ ఇట్లాంటి వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు కాలేజీలో కంపల్సరీ సెల్కి పెడతారంట, సెల్ ద్వారానే డేటా అంతా ఇస్తారంట వర్క్ చేయడానికి డేటా గురించి అని అసలు మొబైల్ కొనాలనే వేలో తల్లిదండ్రులు కొనివ్వడం తప్ప దాన్ని ఎలా యూజ్ చేయాలని తెలియలేని పరిస్థితి కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు సార్. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చదువుకి ఏది కావాలో అది వాళ్ళకి అందజేయడానికి తప్ప దాన్ని కంట్రోల్ చేసే మైండ్ సెట్ లేదు. వాళ్ళకి ఇచ్చే మీరు మీ ఏం మెసేజ్ ఇస్తారు సార్?
లేదు లేదు, గమనించాలి, పేరెంట్స్ గమనించాలి. ఎంత చదువుకోలేని పిల్లడైనా బుక్స్ పట్టుకొని మొబైల్తో ఏదైనా వర్క్ చేస్తున్నాడా లేకపోతే మొబైల్తో గేమ్స్ ఆడుతున్నాడా అనేది ఖచ్చితంగా గ్రహించవచ్చు. మాకు లాస్ట్ ఇయర్ ఒక అమ్మాయి తరపునటువంటి వాళ్ళ రిలేటివ్, వాళ్ళ బ్రదర్ అనుకుంటాను, కజిన్ అనుకుంటాను, వచ్చి ఇలా రికార్డ్ వర్క్ ఏదో మొబైల్లో ఇస్తున్నట్టున్నారండి, మా అమ్మాయి ఎలా చేస్తుందంటే, రికార్డ్ వర్క్ మొబైల్లోనే ఉన్నదండి, మేము మాన్యువల్ ఒకటి ఉంటుంది, ఆ మాన్యువల్ బట్టి వర్క్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. మరి అమ్మాయి ఏంటి అని అంటే, అప్పుడప్పుడు నేను వర్క్ చేస్తున్నానండి, అప్పుడప్పుడు నేను మొబైల్లో గేమ్ ఆడుతున్నాను అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఆ అమ్మాయి కంట్రోల్లో పెడితే ఇంకా మొబైల్ తీసుకుని ఆ అమ్మాయి కంట్రోల్లోనే ఉంది, మొబైల్ చూడడం జరగలేదు. అంటే పేరెంట్ వచ్చి చెప్పగలిగారు కాబట్టి అటు పేరెంట్ తాలూకా భయభక్తి, ఇటు టీచర్ తాలూకా భయభక్తి రెండు కోయిన్సైడ్ అయితే ఖచ్చితంగా స్టూడెంట్ ని కంట్రోల్ చేయడానికి వీలవుతుందండి.
మెయిన్ అంటే ప్ర- ప్రస్తుత సమాజంలోనే అంటే నిన్నగాక మొన్న ఒక ఒక స్టేట్ అదర్ స్టేట్లో జరిగిన ఇన్సిడెంట్ సార్. యాక్చువల్గా ఒక స్టూడెంట్ నాకు కాలేజీకి వెళ్ళాలంటే బైకు, సెల్, ఇట్లాంటి హై థింకింగ్ అనేది ఇప్పుడు వస్తున్న సమాజంలో నడుస్తుంది సార్. నాకు బైక్ కావాలని కొనమన్నాడు. ఒక త్రీ ల్యాక్స్ పెట్టి వాళ్ళు ఏదో కూలీ నాలి చేసుకుని మినిమం ఒక కుర్రోడికి ఏది కావాలనేది, అంటే నా కొడుక్కి ఇది కావాలి అడిగాడు కాబట్టి అనే వేలో ఆలోచించి వాడు పదిసార్లు అడిగినా వీళ్ళు ఆ అమౌంట్ అంతా సమకూర్చుకోవడానికి కొంచెం డిలే అయినా ఆడి కోరిక తీర్చడానికి ఏదోలా బైక్ కొనిచ్చారు సార్. సో దాంట్లో ఏంటంటే ఇచ్చిన తర్వాత దాన్ని ఎలా వాడాలో కూడా తెలియదు. తర్వాత దాని టైమింగ్, దానివల్ల యూజ్ ఏంటని తెలియదు సరికదా, దాంతో ఫుల్గా ర్యాసగెళ్ళి అదే బైక్ మీద యాక్సిడెంట్తో పర్సన్ లే ప్రస్తుతానికి సమాజంలో లేడు సార్. కానీ అటు థింకింగ్ అంతా మెయిన్ ఒక స్టూడెంట్ థింక్ చేయడానికి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా మీరు అన్నట్టుగా తల్లిదండ్రులు ఇబ్బందిని ఆలోచించట్లేదు. సమాజంలో జరుగుతున్నది ఎంతసేపు ఒక సినిమా చూసో లేకపోతే ఉమ్, పక్కనున్న రిచెస్ పీపుల్స్ని బట్టి సమ్ దేన్ని బట్టి దేనికి ఎడిక్ట్ అవుతున్నారు, ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు, ఆ, దానికి స్టూడెంట్స్కి అసలు మెయిన్ బేసిక్ ఏం ఆలోచించాలి, ఎలా ఆలోచించాలి అనేది కాన్సెప్ట్ సార్. అది మెయిన్ ఏంటి?
ఇది పీర్ గ్రూప్ తాలూకా ఎఫెక్ట్ కూడా కొంత ఆధారపడి ఉంటుందండి దీని మీద. ఒక మంచిగా డబ్బు ఉన్నటువంటి పిల్లాడు ఒకడు వస్తాడు, అలాగే ఒక కూలి పని చేసుకుని వచ్చినటువంటి పేరెంట్ తాలూకా పిల్లాడు కూడా వస్తాడు. వాడిని చూసి లగ్జరీగా నేను ఉండాలి అనేటటువంటి భావం వీళ్ళు డెవలప్ అయితే ఖచ్చితంగా అది పెడదావ పడడానికి అవకాశం ఉంటుంది. ఈ తల్లిదండ్రులు ఏం చేయాలంటే, మన పరిస్థితులు ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం కష్టపడి మేము ఎంత కూలి పని చేసి చేస్తున్నాం, మేము ఎంత కష్టపడి మీకు చదివిస్తున్నాం అనేటటువంటి భావాన్ని ఇంకా ఇన్కల్కులేట్ చేయాల్సినటువంటి బాధ్యత పేరెంట్స్కి ఉందండి. కాలేజీ లెవెల్లోనూ విద్యార్థులకు మంచి నై నైతికత గురించి, సంస్కృతి గురించి, డీటెయిల్డ్ గా చెప్పేటటువంటి పరిస్థితులు కూడా ఉండాలండి. ఉన్నాయి కూడా అవి. నైతిక విలువలు, మారల్ ఎడ్యుకేషన్ ఒక ఫస్ట్ ఇయర్ వరకు ఒక పేపర్ కూడా ఉంది. అది డీటెయిల్డ్ గా మారల్ ఎడ్యుకేషన్ మేము టీచర్స్ గా చెబుతూ ఉన్నాం అన్నమాట. మరి అది ఏ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అది వినలేని వాళ్ళు, పక్కలో పట్టినటువంటి వాళ్ళు మిస్ అవుతారు. కానీ కాలేజీ లెవెల్లో, టీచర్స్ లెవెల్లో, లేదా స్కూల్ ఎడ్యుకేషన్ లెవెల్లోనూ ఇటు నైతికత గురించి కానీ సంస్కృతి గురించి కానీ ఖచ్చితంగా తెలియజేయాలి. ఎడ్యుకేషన్ కి ప్రధానమైనటువంటిది విద్య ప్లస్ సంస్కృతి అన్నమాట. ఆ సంస్కృతి గ్రహించగలిగినటువంటి విద్యార్థి ఖచ్చితంగా మన భవిష్యత్తు ఎలా ఉండాలి, మన పేరెంట్స్ తలక పరిస్థితి ఇది, మనం ఏ రకంగా ముందుకు వెళ్తే మనం సక్సెస్ సాధించగలుగుతాము అనేటటువంటి భావాన్ని క్రియేట్ ఖచ్చితంగా టీచర్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. అది మేము సందర్భానుసారంగా ఖచ్చితంగా మా పిల్లల్లోనూ మేము ఇన్కల్కేట్ చేస్తున్నాం అనమాట. అది హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయినా పిల్లల్లోకి అది వెళ్ళగలిగితే వాళ్ళు ఆలోచిస్తారు, సక్రమమైనటువంటి మార్గంలో వెళ్తారు ఖచ్చితంగా. అంటే టీచర్ బాధ్యత కూడా ఈ విషయంలో తల్లిదండ్రులతో పాటు ఎక్కువగా.
ఇప్పటి వరకు ప్రభుత్వ కళాశాలకు కానీ పాఠశాలలో కానీ సిబిఎస్ సిస్టమ్ అనేది సిలబస్ చెప్పడం అనేది లేదు. సో ఈ రోజు నుంచి ప్రభుత్వం దాన్ని అమలుపరచాలని ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. సో దాని మీద ఏంటి సార్ అసలు సిలబస్ అంటే ఆల్రెడీ ఇంతకు ముందే ప్రైవేట్ స్కూల్లో ఉండేది, అది ఈ కొత్తగా ఇది తీసుకురావడం కొత్తదనమా లేకపోతే అక్కడ ఉంది కాబట్టి అప్డేట్ అయ్యి దీన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందా ఏంటి సార్?
లేదండి, అక్కడ ఉంది కాబట్టి తీసుకురావడం కాదు. కానీ మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు యువకులు, ఆయన మంచి విద్యావేత్త, స్టాన్ఫోర్డ్ లో చదివినటువంటి వ్యక్తి కాబట్టి ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మోడిఫికేషన్స్ తీసుకొచ్చి పిల్లల్ని మంచి క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ అందించాలి అనేటటువంటి భావంతో ఈ సిబిఎస్ఈ సిస్టమ్ ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి కూడా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాకు సిబిఎస్ఈ సిస్టమ్ లో ఇంప్లిమెంట్ చేశారు. దీనివల్ల ఏంటంటే మిగతా స్టేట్స్ లో అన్నింటిలోనూ కూడా ఈ సిబిఎస్ఈ సిస్టమ్ లో రన్ అవుతున్నారు కాబట్టి కామన్ ఎంట్రన్స్ దేంట్లో దేంట్లోనైనా సరే మన పిల్లలు కూడా మంచిగా నెగ్గుకు రావడానికి అవకాశం ఉంటుంది. స్టేట్ సిలబస్ అంటే మన స్టేట్ వరకే పరిమితం కాబట్టి అది మిగతా స్టేట్స్ తో పోటీ పడేటప్పుడు కొంచెం వెనుకబాటుతనం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ సిబిఎస్ఈ సిలబస్ తీసుకురావడం జరిగింది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా కూడా దీని ఇంప్లిమెంటేషన్ ఉందండి.
సో అందులో ఏంటి అసలు మార్పు ఏంటి, పాత దానికి ఇప్పుడు వచ్చిన దానికి ఏంటి అసలు?
మార్పు అంటే ఇదేనండి. ఇప్పుడు స్టేట్ స్టేట్ లెవెల్ వరకు పాత సిలబస్ లో స్టేట్ లెవెల్ వరకే కాంపిటీషన్ ఉంటే సిబిఎస్ఈలోను ఓవరాల్ గా ఆల్ స్టేట్స్ తోని పోటీ పడి కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ఏవైనా సరే నీట్ కానీ లేకపోతే మరి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కానీ ఫర్దర్ గా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ వెళ్ళేటప్పుడు మరి గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ, వీటన్నింటికి కూడా ఆల్ స్టేట్స్ కామన్ గా పోటీ పడడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల పిల్లలు మరింత డెవలప్ కావడానికి, మరింత మిగతా వాళ్ళతో పోటీలో మేము కూడా ఉన్నాం, మేము కూడా పోటీలో నెగ్గగలం అనేటువంటి ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది అనమాట.
English medium sir, Telugu medium అలాగే ఉంది మేడం?
ఇంగ్లీష్ మీడియం కంప్లీట్ గా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ ఉంది, నెక్స్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అనమాట.
పేరెంట్స్కి మీ ద్వారా ఆ, సమాజంలో మార్పు రావాలన్నా, ఆ, లేకపోతే మీ ద్వారా రా మార్పు రావాలన్నా స్టూడెంట్స్కి ముఖ్యంగా కావాల్సింది, నేర్చుకోవాల్సింది ఒక విషయంలో చెప్పండి.
విద్యార్థులలో చక్కని క్రమశిక్షణ, మంచి నైతికత, భవిష్యత్తు పట్ల మంచి అవగాహన ఉంటే ఖచ్చితంగా ఏ విద్యార్థి అయినా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగలుగుతాడు. దానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల తాలూకా ప్రోత్సాహం హండ్రెడ్ పర్సెంట్ కావాలి. వారిని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టేటటువంటి బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవాలి. వాళ్ళకి ఒక మంచి లక్ష్యాలను ఏర్పాటు చేసుకునేటటువంటి సజెషన్స్ కానీ తర్ఫీదు కానీ ఇస్తే ఆ లక్ష్యం దిశగా ఎలా అడుగులు వేయాలి అనేది ఖచ్చితంగా టీచర్స్, తల్లిదండ్రులు అందిస్తే ఏ విద్యార్థి అయినా మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకి చేరుకోగలుగుతాడు.
మీ టైం వెచ్చించి మాతో షేర్ చేసుకున్నారు. మీ మంచి విషయాలన్నీ మేము కూడా తెలుసుకున్నాం. అలాగే పబ్లిక్ లో తీసుకెళ్లాలని మా ఆ, ఏ ధ్యేయాన్ని కూడా మీరు కంప్లీట్ గా ఫుల్ఫిల్ చేశారు. సో thank you sir, మాతో షేర్ చేసుకున్నందుకు.
Thank you once again sir, thank you very much.
Okay sir, thank you.